నమస్తే, welcome to Kishore's View. ఈ వీడియో మనము మరి ప్రముఖ మేధావి, మాజీ ఐఏఎస్ అధికారి jayaprakash narayan గారి గురించి, ఆయన అన్న మాటల గురించి, Telugu మీడియం సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు, ఆ మాటల గురించి ఈ విష ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. jayaprakash narayan గారు ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన Telugu మీడియం మీద ఆయనకి ఉన్న ప్రేమ కావచ్చు, లేక Telugu మీడియమే మంచిది అనే ఉద్దేశం కావచ్చు, ఇంటర్వ్యూ చేస్తూ ఏమన్నారంటే, Telugu మీడియం అనేది వారి తల్లిదండ్రులు కనుక Telugu లో మాట్లాడే పని అయితే పిల్లలకు కూడా Telugu మీడియంలోనే చదివి చదివించడం మంచిది. అంటే స్కూల్స్లో Telugu మీడియంలోనే చదివించాలి. టెన్త్ క్లాస్ వరకు వాళ్ళు Telugu మీడియంలోనే చదివితే వారికి మంచి అవగాహన వస్తుంది, Telugu లో Telugu లో మంచి పట్టు వస్తుంది. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ కష్టపడి నేర్చుకుంటారు అనేది వారు చెప్పే ఉద్దేశం. మీరు వారు ఏమన్నారో కూడా మీరు వింటే మీకు అర్థమవుతుంది.
మనం ఎప్పుడు పెత్తనం చేయాలి వాళ్ళ మీద, అలాంటి ధోరణి కొనసాగాలి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో కూడా అదే పరిస్థితి ఏర్పడి ఏదైతే ఆహ్, ఇంగ్లీష్ మీడియం తీ తీసేసి కంప్లీట్‌గా Telugu మీడియంగానే మార్చాలన్నది కూడా ఒక డిమాండ్, ప్రధానమైన చర్చ కూడా నడుస్తుంది.
అది వేరు, కన్ఫ్యూజ్ కాబాకండి. ఇంగ్లీష్ మీడియం అనేది సరైనది కాదు స్కూల్ స్థాయి.
హ్మ్.
తల్లిదండ్రులతో పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడే స్కూళ్ళు అయితే పర్వాలేదు, కానీ అలా కాకుండా పిల్లలకు అర్థం కాని భాషలో పాఠాలు చెప్తే, ఇప్పుడు మనం కూర్చున్నాం, మీరు ఒక చైనీస్ అతను ఇంటర్వ్యూ చేశారు, అద్భుతంగా గొప్ప జ్ఞాన సంపద మీకు పంచాడు, కానీ చైనీస్ భాషలో మీకు ఒక్క ముక్క అర్థం అవుతుందా?
<chuckles>
ఎందుకు మరి ఉపయోగం ఉంది?
హ్మ్.
పిల్లలకంటే మీరు తెలియని భాషలో, పిల్లలకి తెలియని భాషలో, ఇంగ్లీష్ తెలియదు పిల్లలకి, సామాన్యుల పిల్లలకి ఇంగ్లీష్ తెలియదు.
అవును సార్.
ఇంగ్లీష్ తెలియని పంతులు, పంతులకి చాలామందికి ఇంగ్లీష్ తెలియదు.
హ్మ్.
ఇంగ్లీష్లో పాఠాలు చెప్తున్నాం, నటిస్తున్నాం.
హ్మ్.
కాబట్టి మొదటి నాలుగైదేళ్ల పాటు చదువు ఎప్పుడు కూడా తల్లిదండ్రులతో పిల్లలు ఏ భాషలో మాట్లాడతారో ఆ భాషలో ఉండాలి. ఇంగ్లీషా, Telugu, సంస్కృతం, మలయాళం ఏదన్నా పర్లేదు, కానీ తల్లిదండ్రులతో మాట్లాడే భాషలో మీ అసలు విషయం అర్థం కాకపోతే మీరేం నేర్చుకుంటారు?
హ్మ్. అంతే సార్.
కాబట్టి మంచి దీనిలో దురుద్దేశం లేదు, ఇంగ్లీష్ మీద పెడదాం అంటున్నాలో, కానీ ఒక వెర్రితనం ఉంది. ఏదో జన
అంటే మొత్తం ఇంగ్లీష్ మీడియం కంప్లీట్‌గా తీసేయడం అనేది ఏమైనా ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు ఇంగ్లీష్ భాష కావాలి.
హ్మ్.
నాలుగైదేళ్ల పాటు ఇంగ్లీష్లో కాకుండా ఈ తెలిసిన భాషలో పాటు ఇంగ్లీష్లో వచ్చారనుకోండి, ఇంగ్లీష్ చెప్పండి. పిల్లలు ఇంగ్లీష్ కొన్ని కొన్ని కుటుంబాల్లో పిల్లలు ఇంగ్లీష్లో చిన్నప్పటి నుంచి మాట్లాడతారు, వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పండి.
హ్మ్. అవును.
అది ఇంగ్లీషా Telugu ఇంకోటో కాదు, పిల్లలకు అర్థమయ్యే భాష. ముందు ఇంగ్లీష్ Telugu పక్కన పెట్టండి.
హ్మ్.
అసలు చదువు కావాలంటే పిల్లలకి అర్థం కావాలా లేదా?
అవును సార్.
చైనీస్ వాడు వచ్చి మేము మాట్లాడితే మీకు అర్థమవుతుందా? ఏం ఉపయోగం అది? చదువు కూడా అంతే.
హ్మ్.
కాబట్టి పిల్లలకి అర్థమయ్యే భాషలో మొట్టమొదటి ఐదారేళ్ళు నాలుగైదేళ్ళు నేర్పండి. ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం అనండి, Telugu మీడియం నాకు అభ్యంతరం ఏదైనా కూడా క్రమక్రమంగా రెండు భాషలు చేయండి. ఒక ఏడెనిమిదేళ్ళు పదేళ్ళు దాని తర్వాత ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతారు కావాలంటే. అలా ఆచరణ సాధ్యంగా ఉండాలి. కానీ మనందరికీ ఏమిటంటే ఇంగ్లీష్ మీడియం చదువు అయితే పిల్లలు బాగుపడతారని ఆలోచన ఉన్నది, తప్పులేదు. నేను కూడా స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ మీడియం అయితేనే చేరతాను పట్టుబట్టాను లయోలా కాలేజీలో. అప్పుడు ఇంక Telugu మీడియం తీసుకొస్తున్నా ఉన్నారు ఇంటర్మీడియట్కి. ఇంగ్లీష్ మీడియం అయితేనే నేను చేరతానని చెప్పి గట్టిగా పట్టుబట్టి చేరాను,
హ్మ్.
తప్పులేదు అది. కానీ ఎప్పుడది ముందు Telugu లో పట్టున్నది, ఆ పదో తరగతి దాకా విద్యలో బోల్డంత ప్రమాణం అన్నది, నాకు ఆ స్థాయిలో ఫౌండేషన్స్ బలంగా ఉన్నాయి, పునాదులు బలంగా ఉన్నాయి.
హ్మ్.
ఇంగ్లీష్ భాష బ్రహ్మాండంగా మాట్లాడలేకపోయినా ఆనాడు ఇంగ్లీష్ భాష నాకు పట్టొచ్చింది. అప్పుడు ఇంగ్లీష్లో పెడితే అప్పుడు కూడా ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మీద ఆడటానికి లయోలా కాలేజీ లాంటి కాలేజీల్లో కూడా చాలా ప్రతిభావంతులైన విద్యార్థులకు కూడా కొన్ని నెలలు పట్టింది ఈ Telugu నుంచి ఇంగ్లీష్ స్విచ్ అవడానికి. అది Telugu ఆషామాషి కాదు, మనం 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 మోసం చేసుకుంటున్నాం. కాబట్టి ఇంగ్లీష్ వద్దని కాదు, నేను ఇప్పుడు వాడు ఇంగ్లీష్లో ఆలోచిస్తాను. ఈ దేశంలో అందరికీ తెలుసు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతారని చెప్పారు. ఇంగ్లీష్ వద్దని కాదు, ఇంగ్లీష్ అంటే నాకు ప్రేమ అన్నది, Telugu అంటే ప్రేమ అన్నది. కానీ ప్రేమ ఉంది కదా అని చెప్పని తెలియని భాషలో అవాకులు చవాకులు మాట్లాడనుకోండి, ఏదో బట్టలు.
ఇప్పుడు వారు ఏమంటారంటే ఇంగ్లీష్ మీద ప్రేమ ఉందట, కానీ ఇంగ్లీష్ మాత్రం వద్దట. అంటే టెన్త్ క్లాస్ వరకు నేను కూడా కష్టపడి చదువుకున్నాను కాబట్టి వీళ్ళు కూడా కష్టపడి చదువుతారు. ఆయన లయోలా కాలేజీలో విజయవాడలో ఆయన ఇంగ్లీష్ మీడియము కావాలని పట్టుబట్టారట. పట్టుబట్టినప్పుడు కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకున్నారట. మాట్లాడటం కూడా సరిగా వచ్చేది కాదు, ఏదో మాట్లాడేవాళ్ళం అని. అంటే మొట్టమొదటి నుంచి ఇంగ్లీషు అసలు Telugu మాట్లాడి ఎట్లా వచ్చింది మనకి? మన పేరెంట్స్ మనతో Telugu మాట్లాడుతుంటే మనకు Telugu వచ్చింది, చిన్నప్పటి నుంచి Telugu నేర్చుకుంటున్నాం, మాట్లాడుతున్నాం. మరి ఇంగ్లీష్ ఎలాగొస్తుంది? టీచర్స్ చెప్తా ఉంటే ఇంగ్లీష్ వస్తుంది. వీడు స్టూడెంటు Telugu లో మాట్లాడాలి, Telugu లోనే బోధన చేయబడాలి, Telugu లోనే వాడు చదువుకోవాలి, ఇంటర్మీడియట్ వరకు అట్టే చదువుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఇంటర్మీడియట్ చదువుకుంటే ఇంటర్మీడియట్లో బైపీసీ ఎంపీసీ ఇవన్నీ ఎట్ట చదువుతారు? అంతా ఇంగ్లీష్ మీడియం కదా, Telugu లో చదవడానికి అసలు ఛాన్స్ లేదు కదా. అంటే Telugu మీడియం ఉంటుంది కానీ మనకు అర్థం కాదు కదా. అది అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ ఇంజనీరింగ్లో వాటిలో ఎట్ట చేరతారు? నా వీడియో కూడా మీరు చూస్తే ఇంతకుముందు వీడియో అర్థమవుతుంది. అంటే వీళ్ళందరూ కూడా ఎట్ట చెప్తున్నారు, మొన్నటికి మొన్న జస్టిస్ nvramana గారు ఆయన అదే పంద, ఏది ఏదో Telugu లో వీళ్ళకి ఏదో ఒక ప్రత్యేకమైన వీళ్ళు Telugu వాళ్ళు వీళ్ళే అయినట్టు, Telugu మీద వీళ్ళకే పట్టున్నట్టు, Telugu మీద వీళ్ళకే ప్రేమ ఉన్నట్టు.
ఇప్పుడు jayaprakash narayan గారు ఏమంటారు? Telugu లో చదవాల్సిందే టెన్త్ క్లాస్ వరకు. తల్లిదండ్రులకు కనుక ఇంగ్లీష్ రాకపోతే Telugu వాళ్ళు అయితే కనుక, అంటే Telugu మాట్లాడే వాళ్ళు అయితే తప్పని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పిల్లల్ని Telugu లోనే వేయాలి, Telugu మీడియమే కావాలి, అది ఆయన అంటున్నమాట. ఎంత అన్యాయంగా ఉందండి ఇది. ఎవరు చదువుతారండి గవర్నమెంట్ స్కూల్స్లో? ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చేస్తా తను అడిగింది, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో మరి ఇంగ్లీష్ మీడియము తీసేయాలా అని ఈ మధ్య ప్రపోజల్ పెడతా ఉన్నారండి, మీరు ఏమంటారు దానికంటే? తప్పనిసరిగా తీసేయాల్సిందే, ఆ Telugu పెట్టాల్సిందే దానిలో అంటున్నారు. అంటే ఏంటి, Telugu మీడియంలో చదువుకోవాలి. ఎవరు చదువుకుంటారు? S C, S T, B C, minority, E B C వీళ్ళు చదువుకుంటారు. ఈబీసీలో మరి అన్ని కులాల వాళ్ళు ఉంటారు దానిలో కూడా. అంటే వీళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, వెనకబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే చదవగలరు మామూలు లోకల్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ చిన్న చిన్న స్కూల్స్లో. వాటిలోనేమో Telugu మీడియం కావాలట. మరి ఇంగ్లీష్ మీడియం చదువుకునే పిల్లలందరూ వాళ్ళ వీళ్ళకి వాళ్ళకి కంపారిజన్ చేస్తే వాళ్ళతో వీళ్ళు ఎక్కడ పోటీ పడతారు? ఈయన చూస్తేనేమో ఇట్లా చెప్తున్నాడు, ఎవరు, ఈ jayaprakash narayan గారు. ఆ జస్టిస్ nvramana గారు చూస్తేనేమో ఆయన అదే అదే పంద. నాకేం అర్థం కావట్లే. వీళ్ళిద్దరు కూడా Telugu మీడియం చదివిన వాళ్ళే, టెన్త్ క్లాస్ వరకు ఇద్దరు కష్టపడ్డవాళ్ళే, కష్టపడి కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకున్నవాళ్ళు. ఈ రోజు కూడా అనర్గళంగా గలగల మాట్లాడాలంటే కుదరదు, ఇంటర్వ్యూలు ఫేస్ చేయాలంటే వారికి కూడా కష్టమే, ఎవరికైనా కష్టమే. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు Telugu మీడియం చదివితే వీడు రేపు పొద్దున్న చూడగానే అదేదో చెప్తారు కదా, ఆ చెరువును చూసి అదంతా ఏది ఇది ఆ యొక్క ల్యాండ్ అంతా చూసి ఆ ఎద్దు అక్కడే పడి చచ్చిపోయిందంట, ఇంత భూమిని నేను దున్నాలా అన్నట్టుగా. అదే ఉంటుంది. అన్నీ ఇంగ్లీష్లో ఉంటే ఇన్ని పుస్తకాలు, ఇంత లావు పుస్తకాలు, మరి అవన్నీ ఉంటే ఎలా చదువుతారండి Telugu మీడియంలో చదివిన వాళ్ళు ఇంగ్లీష్ మీడియం? మరి ఈయన మేధావి, మరి ఐఏఎస్ ఈయన jayaprakash narayan గారు, ఆయన కూడా అదే అంటున్నారు చివరకు. మరి ఆయన జడ్జి గారు ఆయన అదే అంటున్నారు. ఆ మధ్య వెంకయ్య నాయుడు గారు, ఆయన కూడా చాలా ప్రేమట, తెలుగే ఉంటే మంచిదంట, ఎప్పుడు తెలుగే కావాలంట, ప్రతి దానిలో Telugu ఉండాలట. ఈ మధ్య మీటింగ్లో ఆయన కూడా అంటున్నారు. అంటే జ్యుడిషియరీకి సంబంధించినేమో nvramana గారు అంటారు, ఐఏఎస్కి సంబంధించి అనగా ఈ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఏమో ఈయన చెప్తున్నారు, ఎవరు మన ఈయన jayaprakash narayan గారు ఐఏఎస్ గారు. మరి జనరల్ పొలిటికల్కి సంబంధించేమో వెంకయ్య నాయుడు గారు పొలిటికల్గా చెప్తున్నారు. అంటే పొలిటికల్, జ్యుడిషియరీ, ఈ ఈ అడ్మినిస్ట్రేషన్ వీళ్ళు మొత్తం కలిపి కూడా ఒకటే అయిపోయినట్టుగా ఉంది. Telugu మీద వీళ్ళ ముగ్గురికే చాలా ఎక్కడ వల్ల మాలిన అభిమానం Telugu మీద ఉంది, మిగిలిన వాళ్ళకి ఎవరికి లేనట్టుగా. పిల్లలు నాశనం అయిపోతారని ఒక పక్క చెప్తూ ఉంటే ఎన్నో గణాంకాలు ఉన్నాయి. ఇంటర్వ్యూలు ఫేస్ చేయలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన Telugu మీడియం చదువుకున్న పిల్లలు. ఇంకా వీళ్ళు ఇంకా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. మనం అనకూడదు పెద్ద పెద్దవారు అట్లా, కానీ ఏంటి ఆయన ఆయన చెప్పేది ఏంటి? ఆయన ఐఏఎస్ అయి ఉండి ఆయన అంటే చెప్తే ఆటోమేటిక్గా గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలనిపిస్తుంది.
ఇది మీరందరూ కూడా ఈ విషయంలో ఆలోచన చేయాలి. ఆలోచన చేసి అసలు ఎందుకు ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు, దీని వెనక ఏముంది, ఏమొస్తుందండి వీళ్ళకి? వీళ్ళైతే అయిపోయింది, అంత ముసలోళ్ళు అయిపోయారు, అంత పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడు చదువుతున్నారు ఏదో నీతులు, Telugu మీడియం చదువుకోండి. ఏం చేస్తాం Telugu మీడియం చదువుకొని? గ్లోబలైజ్ అయిన ఈ ఈ తరుణంలో నువ్వు ఫోన్ చూస్తే అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఏం చేస్తారు, ఏం చేద్దామని వీళ్ళు, ఏం చేపిద్దామని వీళ్ళ చేత? అంటే పాలేరులుగా ఉన్నవాళ్ళు, వెనకబడి ఉన్నవాళ్ళు ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ వృత్తుల్లోనే కొనసాగాల, వాళ్ళ పనులే వాళ్ళు చేసుకోవాలి. అంతేగాని వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఇంగ్లీష్ మీడియం చదివించుకొని మంచి మంచి స్థితిలో వాళ్ళు ఉండటానికి వీల్లేదు. అదే వీళ్ళు చెప్పేది. విఘ్నులైన మీరందరూ కూడా ఆలోచన చేయండి. దీన్ని అన్ని అన్నిటి అన్నిటికి కూడా ఇలా కనుక చేస్తే మాత్రం ఇది పెద్ద పెట్టున తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ మీడియం విషయంలో నష్టం జరిగిపోతూ ఉంది. దే రాష్ట్రానికి నష్టం, దానివల్ల దేశానికి కూడా నష్టం, వ్యక్తులకి ఇండివిజువల్గా పేదవారందరికీ కూడా నష్టం. అందరూ ఆలోచన చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మరి అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.